అనకాపల్లి జిల్లా చోడవరం బీసీ బాలికల వసతి గృహంలో విద్యార్థినులను వసతి గృహంలో వంట మనిషిగా పనిచేసే మహిళా ఉద్యోగి పార్వతి తమను చిత్రహింసలకు గురి చేస్తుందని, నోటికి వచ్చిన బండబూతులు మాట్లాడుతూ తమను మానసిక వేదనకు గురి చేస్తుందని వాపోయారు. అంతేకాక వసతి గృహంలోని బాత్రూంల క్లీనింగ్ దగ్గర నుండి అన్ని పనులు తమతోనే చేయిస్తుందని, ఆ పనులు చేస్తే కానీ స్కూల్కు వెళ్లడం లేదని విద్యార్థులు మీడియా ముందు వాపోయారు. వారానికి ఒక్కసారైనా విద్యార్థుల్ని వసతి గృహ ఉద్యోగి పార్వతి తన ఇంటికి తీసుకెళ్లి తన ఇంట్లోని పనులను చేయిస్తుందని, చేయనని చెప్పిన విద్యార్థులను అసభ్య పదజాలంతో దూషిస్తూ ఇష్టం వచ్చినట్లు కొడుతుందని కొందరు విద్యార్థినీలు ఏడుస్తూ మీడియా ప్రతినిధులకు వివరించారు. తమ ఇంటి దగ్గర నుంచి తల్లిదండ్రులు ఫోన్ చేసిన ఫోన్ మాట్లాడాలంటే డబ్బులు ఇవ్వాలని ఇబ్బంది పెడుతున్నట్లు తెలిపారు. ప్రతిరోజు తమతో కాళ్ళు పట్టించుకోవడం, ఒళ్ళు పట్టమనడం లాంటి పనులను చేయిస్తూ తమను బానిసల్లాగా చూస్తూ అదేంటని ప్రశ్నిస్తే చేయి చేసుకుంటుందని వాపోయారు. అదేవిధంగా వసతి గృహంలో నాణ్యత లేని భోజనం పెడుతున్నారని విద్యార్థులు తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక సిఐటియు నాయకురాలు గూనూరు వరలక్ష్మి వసతి గృహ అధికారులను నిలదీశారు. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ విద్యార్థులతో వసతి గృహంలో వంట పనులు, పప్పు రుబ్బడం ఇలాంటి పనులు చేయిస్తూ ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న ఈ వ్యక్తులు మాత్రం దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నారని, చిన్న చిన్న పిల్లలను కూడా నోటితో చెప్పలేని విధంగా బండబూతులు తిడుతూ పసి హృదయాలను హింస పెడుతున్న వంట మనిషి పార్వతిని అసలు ఏమనాలో అర్థం కావడం లేదని ఆవిడ తెలిపారు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్న వంట మనిషి పార్వతిని విధుల నుంచి తొలగించాలని, అసలు ఇలాంటి వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలు చేయడానికి అనర్హులని ఆవిడ తెలిపారు. అధికారులు వంట మనిషి పార్వతీపై క్రమశిక్షణ చర్యలు తీసుకోకపోతే వసతి గృహం విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇది బీసీ గర్ల్స్ హాస్టల్. ఈ హాస్టల్లో అసలు మా పేరెంట్స్ బాగా చదువుకుంటారని మేము ఈ హాస్టల్లో జాయిన్ చేస్తే ఇక మేమేమో ఫుడ్కి కరువు అయ్యేటట్టు అనుకుంటున్నారు. ఇక్కడ అసలేం బాగోట్లేదు, ఫుడ్ బాగోదు, పురుగులు పురుగులు. అది కాక మా దగ్గర జాయిన్ అయ్యేటప్పుడు మనీ తీసుకుంటున్నారు. గవర్నమెంట్ హాస్టల్ అయితే మనీ తీసుకోరు, కానీ ఇక్కడ మనీ తీసుకుంటున్నారు. ఇంటికి తీసుకెళ్ళి బట్టలు ఉతికించడం, మొత్తం బాత్రూములు కడగడం, అక్కడున్న చండాలు మొత్తం తీసేస్తున్నారు. మళ్ళీ ఏవైనా ఫెస్టివల్స్ ఏమైనా అక్కడ చేసుకుంటే ఏవైనా పనులు చేయడం, నూనె అంటే నూనెల దగ్గరికి వెళ్ళి గ్యాస్ ఆన్ చేయడం, ఇలాంటివన్నీ చెప్తున్నారు. పిండి కలపడం, ఇక్కడ కూడా ఫుడ్ మేమే వండుకున్నట్టు మేమే ఆదివారం పూటలు కూడా పూరీలు మేమే పాడు పాముతున్నాం. ఐదు గంటలకి లేపుతున్నారు పామడానికి, ఇడ్లీలు కూడా. మళ్ళీ ఏమొచ్చి పిండి రుబ్బడం అన్నీ మా చేత చేయించుకుంటున్నారు. మా వార్డెన్
ఎవరు వార్డీనా లేకపోతే?
వార్డెన్ మేడం పార్వతి. వార్డెన్ అమ్మగారికి ఏమొచ్చి ఒంట్లో బాగోదు, కాళ్ళు కూడా నీట్గా సరిగ్గా ఉండవు. సండే పాటలో సండే పూట వచ్చి స్టడీ అవర్ చేయించి హాజరేసి వెళ్తారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వార్డెన్ అమ్మకి చెప్తే అంటారు, నేను ఏం చేయగలనమ్మా, మీ ఏమైనా పనులు చెప్తే మేడం మాకు ఈ పనులు చెప్తున్నారు, స్కూల్కి పంపించట్లేదు, ఇవన్నీ చెప్తే వార్డెన్ అమ్మగారు అన్నారు డబ్బులు ఇస్తున్నాను వాళ్ళు చేస్తున్నారు అని చెప్తున్నారు అనేసి మాతో అంటారు. డబ్బులు తీసుకుంటున్నారు అయినా మా చేత చేయించుకుంటున్నారు. మా మాయ ఒకసారి వచ్చారు, వస్తే మీ బావ నీకు మొగుడు అవుతాడా ఇవన్నీ చెప్పి ఆ రోజు ఆ రోజంతా అన్నారు. మా మాయ ఏమొచ్చి ఇదే మా హాస్టల్ అమ్మా, హాస్టల్ నుంచి తీసుకెళ్ళిపోవాలంటే చెప్పు అని చెప్పి ఈ హాస్టల్లో మా చెల్లెళ్ళందరూ జాయిన్ అవుతానన్నా వద్దని చెప్పి వెళ్ళిపోయారు. ఇంటికాడ కూడా అలాగే చేశారు. మా పేరెంట్స్కి చెప్తే మా పేరెంట్స్ చెప్పే మా పేరెంట్స్ చెప్పాం. మా పేరెంట్స్ అన్నారు, అమ్మా ఏం చేయగలమమ్మా, ఈ ఒక్క సంవత్సరం ఓపిక పెట్టు, టెన్త్ అయిపోయాక వచ్చేస్తావు కదా అంటే, అమ్మా ఇప్పుడు నేను నెక్స్ట్ చెల్లి, ఆ నెక్స్ట్ ఇంకో వాళ్ళు అవుతారు, అందరూ అలా అవ్వడమేనేటమ్మా, ఇంకెందుకు నన్ను చెల్లిని ఇంటికి తీసుకెళ్ళిపో, ఇంటికాడే చదువుకుంటాం, ఇంటికాడే పర్వాలేదు, ఏమైనా ఇంటికాడ పర్వాలేదు అనేసి అని చెప్పాము. ఇక్కడ కుక్క అన్నది.
జిల్లా కార్యదర్శి. ఈరోజు అనకాప అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో Annavaram girls hostel, B C girls hostel ఒకసారి చూద్దాం పిల్లలందరూ ఎలా ఉన్నారని చెప్పేసి వచ్చాం. ఫుడ్ బాగాలేదా అంటే అనేసి ఒకసారి మాకు పిల్లలు చెప్పడం వల్ల ఒకసారి చూద్దాం అని చెప్పేసి వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడం, ఏ వాష్రూమ్కి కూడా డోర్లు లేవు, ఆ డోర్లు లేవు. వాళ్ళు పడుకున్న బెడ్రూమ్స్కి కూడా కిటికీలు లేవు. ఆ కిటికీలు లేకపోయినా వాళ్ళు డ్రెస్ ఏం చేసుకోవాలన్నా కిటికీల్లో నుండి అందరూ బయట ఓపెన్ ప్లేస్ లా ఉంది, అవి కూడా చెక్ చేసాం. వాటర్ ట్యాంక్ అయితే మరీ దారుణంగా ఉంది, ఫుల్గా నాచు పట్టేసి. ఆ వాటర్ ట్యాంక్ వీళ్ళే క్లీన్ చేసుకోవాలి, పైనంతా వీళ్ళే క్లీన్ చేయాలి, డ్రైనేజ్ వీళ్ళే క్లీన్ చేసుకోవాలి. ఇదంతా ఒక భాగం అయితే, ఇక్కడ వర్కర్గా పనిచేస్తున్నటువంటి పార్వతి అనేసి ఒక వంట ఆమె ఇక్కడ అసలు పిల్లల్ని మరీ దారుణంగా మాట్లాడుతూ, పిల్లలకి లేని ఆలోచనలు క్రియేట్ చేస్తూ, పేరెంట్స్ వస్తే మీ లవర్లతో మాట్లాడుతున్నారని మాట్లాడడం, పిల్లలు ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరిని పడసేస్తే సరిపోతారని మాట్లాడడం, ఇలా అంత దారుణంగా మాట్లాడుతున్న వర్కర్ని అసలు ఈ హాస్టల్లో ఉంచడానికి అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఖచ్చితంగా ఈ హాస్టల్లో ఉండే వర్కర్ని పంపించేయాలి. అలాగే పిల్లలకి సరైన ఫుడ్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు మేము చూసాం, చికెన్ కనీసం వంద గ్రాములు పిల్లలకి ఇవ్వాలి, ఒకటి రెండు పీసులే. కంచాలు కూడా ఈరోజు మేము ఫొటోస్ అన్నీ కూడా మీడియాకి చూపించాం. ఒకటి రెండు పీసులు మాత్రమే పిల్లలకి ఇస్తా ఉన్నారు. కనీసం అందులో ఒక మసాలా కానీ ఏమీ లేవు. అసలు పిల్లలు ఏడుస్తున్నారు. ఎవరైనా బయటకు ఫుడ్ బాగాలేదని చెప్పేసి బయటికి వెళ్ళి టిఫిన్ చేస్తే ఆ పిల్లలు తిట్టే పరిస్థితి. ఆ వాటర్ ట్యాంక్ అదే డైరెక్ట్గా నాచుపట్టిన వాటర్ని నాచుపట్టిన వాటర్ని ఆ పిల్లలు తాగే పరిస్థితి. అదే స్నానాలు చేయాలి. రెండు రోజులు కనీసం సండే ఒక రోజు బట్టలు ఉతుక్కుంటే ఒప్పుకోరంట. కనీసం బట్టలు కూడా ఉతకడానికి ఇక్కడ లేదు. ఏం పేరెంట్స్ మీకు ఇంటి దగ్గర ఉతకరా అని చెప్పేసి రెండు రోజులకు ఒకసారి వైట్ డ్రెస్, వైట్ డ్రెస్ కూడా ప్రతి బుధవారం శనివారం వైట్ డ్రెస్ స్కూల్కి అయితే వైట్ డ్రెస్ బుధవారం ఉతుక్కునేదే మళ్ళీ వేసుకోవాలి తప్ప శనివారం రెండో రోజు మీరు ఉతుక్కుంటే ఒప్పుకోమని చెప్పేసి రకరకాల కండిషన్లు. ఇవాళ ఇల్లు ఉడ్చే కర్రతో పిల్లల్ని కొడుతున్నారు, తొడపాసాలు పెడతా ఉన్నారు, పిల్లల్ని కాలు పట్టించుకుంటా ఉన్నారు. సరిగా పట్టకపోతే ఆ వంట వర్కర్ ఇక్కడ ఏదైతే ఉందో పార్వతి అన్న ఆమె, ఆవిడ అసలు వర్కర్గా పిల్లలకి సేవ చేయడానికి వేసారా, పిల్లలు కాలు పట్టించుకోవడానికి వేసారా? ఈరోజు హెల్పర్లకి అక్కడ వంట చేస్తున్న వంట వాళ్ళకిను వార్డెన్కి స్పెషల్ మటన్ తెప్పించుకొని పిల్లలు ఈరోజు పిల్లలకు వండిన వంటకి వాళ్ళు వండించుకున్న వంటకి సపరేట్ వంటలు చూస్తే ఈరోజు దారుణంగా ఉంది, చాలా దయనీయమైన పరిస్థితి. జిల్లా అధికారులు కూడా ఖచ్చితంగా దీని మీద పర్యవేక్షణ చేయాలి. హాస్టల్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, పిల్లల పరిస్థితి ఎలా ఉంది, ఖచ్చితంగా అవన్నీ శుభ్రం చేస్తేనే నువ్వు స్కూల్ బయటికి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్కి లేట్.
నేను కుక్కుగా ఇక్కడ పనిచేస్తున్నాను. పిల్లల దగ్గర వంట చేసి పెడతాను. ఉదయం వస్తాను, రాత్రి ఏడు గంటలకి నేను వెళ్తాను ఇక్కడి నుండి. పిల్లలు కావాల్సింది ఏంటంటే ఉదయం టిఫిన్ తినేసిన తర్వాత పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇక్కడ ఉన్న పనుబాట్లన్నీ చూసుకొని వాళ్ళు సాయంకాలం ఉండే వచ్చేసరికి స్నాక్స్ తయారు చేసి వంట రిపేర్ చేసి ఉంచుతాను. ఉంచాక పిల్లలు ఏం చేస్తారంటే స్నాక్స్ తినేసిన తర్వాత స్టడీలో కూర్చోమని చెప్తాను. స్టడీలో కూర్చోమనేటప్పుడు అటు ఇటు పిల్లలు వెళ్తారు. ఏమన్నా మీరు చదువుకోవడానికే కదా వచ్చారు, ఎందుకు ఈ విధంగా మీరు తిరుగుతున్నారు అటు ఇటును, స్టడీలో కూర్చోండి అలాగనేసి అంటే కూర్చుంటారు. కూర్చొని అక్కడ కూడా గోల పెడతారు. గోల పెట్టకి ఎందుకు గోల పెడతారో సైలెన్స్గా ఉండండి అంటాను. అది ఎంత అలా కోపం. భోజనానికి రమ్మంటే భోజనానికి రారు, ప్రేయర్ చేయండి అంటే ప్రేయర్లో ఉండరు, ప్రేయర్కి రారు, భోజనానికి సమయంగా రారు. ఒకరికొకరు పట్టేసి ఇవ్వాలి వాళ్ళకి. అది
జనరల్గా ఇవన్నీ చిన్న చిన్న సమస్యలే కానీ ప్రధానంగా పిల్లలు ఏమంటున్నారంటే.
ప్రధానంగా ఏమంటారంటే సార్ నేను చెప్తాను వినండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఎందుకు మీరు వయసున్న పిల్లలు ఎందుకు నడిచి వస్తాను అని నేను అడుగుతాను. అంతకుముందు అలాగే ఒకసారి వాళ్ళు బెదిరేస్తాను వీళ్ళు బెదిరేస్తాను అని అన్నారు. అప్పుడే బస్సు పెట్టాం. బస్సు పెట్టాక ఏమైందంటే ఒక పాప ఇప్పుడు వచ్చింది, టెన్త్ పోయింది, టెన్త్ పాప. ఆ లాలీపాపలు ఇస్తాను అయ్యిస్తాను ఇయ్యిస్తాను అంటే వాళ్ళు ఏం చేశారంటే ఆ పిల్లల్ని పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోయారు. ఆ బయట పిల్లలు అల్లరి చేసిన పిల్లల్ని. ఆ విధంగా మళ్ళీ మాకు వస్తుందేమో అనేసి మేము భయపడి మీరు ఎందుకు నడిచి వస్తాండ్రు అలాగని మేము అడిగినంత వాళ్ళ కోపం. ఎక్కడ కుట్లలో దూరుతుండ్రంటే మాకు కోపం. తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్తామంటే కోపం. వాళ్ళు ఏ మాట కూడా ఒక్క మాట అనడానికి కూడా లేదు. సరే భోజనానికి వస్తాండ్రు, భోజనం చేసి వెళ్ళిపోతారు. స్టడీలో కూర్చోండి అంటే కూర్చోరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ట్యాప్లు పట్టుకుంటారు. ట్యాప్లలో ఏం చేస్తారంటే పిల్లలు ఆ తల్లిదండ్రులు వచ్చినా పేరెంట్స్ వచ్చినా ఆ ట్యాప్లలోకి అన్ని ఎక్కించేసుకొని రాత్రులు చూసుకుంటూ కూర్చుంటారు.
సినిమాలని, సాంగ్స్ అని, లేదంటే సీరియల్ అని ఆ ట్యాప్లలో అయ్యే ఉంటాను. నేను వెళ్ళి అడిగేలా ఉంటే ఒక పాప ఏమో డైరెక్ట్గా చూస్తుంది. నేను వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత ఏం చూస్తున్నావే నువ్వు అలాగని చూసేసరికి సినిమా సినిమా అనేసరికి ఇలా కొట్టాను. అది తప్పు, అది తప్పు.
హ, ఇవన్నీ పక్కన పెడితే మీరు ఇక్కడ కుక్ కుక్ కదా, కుక్గా మీ బాధ్యత ఏంటి, మీ జాబ్ రోల్ ఏంటి అసలు?
నా బాధ్యత నేనైతే వండి పెట్టడమే.
అంతేనా? కానీ వాళ్ళు ఏం ప్రధానంగా పిల్లలందరూ పిల్ల చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మెయిన్ వార్డెన్ గారి మీద ఏమనటం లేదు, కుక్కు పార్వతక్క మమ్మల్ని.
బా.